హాయ్ ఫ్రెండ్స్, yellow పుచ్చకాయ చూడండి ఫ్రెండ్స్. మనం ఎక్కువ రెడ్ కలరు పుచ్చకాయ చూస్తాం. ఇప్పుడు yellow కలరు పుచ్చకాయ తోట కూడా మొత్తం చూపించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, yellow కలర్ పుచ్చకాయ మొత్తం తోట ఇది. కాయలు కూడా చూడండి ఫ్రెండ్స్. ఈ తోట అంతా కూడా yellow కలర్ పుచ్చకాయ, పక్కనే రెడ్ కలరు తర్బూజా ఇవన్నీ కూడా ఉన్నాయి తోటలు. ఈ yellow కలర్ అయితే చాలా పెద్ద తోట ఉంది. ఇదంతా కూడా yellow కలర్ పుచ్చకాయ ఇది. ఈ అడ్రస్ వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, రాజోలు నియోజకవర్గం, కేసనపల్లి గ్రామంలో ఈ తోట ఉంది. yellow కలర్ పుచ్చకాయ. మీరు అటు వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఇప్పుడైతే దొరుకుతాయి, కొత్త టైం అయితే దొరకకపోవచ్చు. ఇప్పుడైతే రెడీగా ఉన్నాయి yellow కలర్ పుచ్చకాయ. అటు వెళ్తే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్. తోట అయితే చాలా బాగుంది. ఈ పక్కనే తోట పక్కనే ఇక్కడ మొత్తం అన్నీ అమ్ముతున్నారు. yellow కలర్ పుచ్చకాయ ముక్క ఇచ్చారు. టేస్ట్ ఎలా ఉంది చూడమన్నారు. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. రెడ్ దాని మీద yellow కలర్ చాలా బాగుంది. మీరు అటు వెళ్తే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో మనకి దొరుకుతున్నాయి, అందుబాటులో ఉన్నాయి. ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు మరి మనకి ఆ తోటలో. మేము ఇప్పుడు ట్రై చేసాం, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఇవి తీసుకున్నాను. yellow కలర్ వచ్చి కేజీ 40 రూపాయలు చెప్తున్నారు. అదే రెడ్ అయితే 20 రూపాయలు. ఇది 20 రూపాయలు, 40 రూపాయలు. రెడ్ అయితే 20, yellow అయితే 40 రూపాయలు కేజీ. నేనైతే ఇంటికి తీసుకొచ్చి కోసాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది.
మామిడికాయ కలర్లో ఉన్నది. మన మామిడికాయకి వస్తే ఎలా ఉంటాయి ముక్కలు అలా వచ్చినాయి. వాటర్ అయితే ఫుల్ వాటరు. టేస్ట్ కూడా చాలా బాగుంది. రెడ్ మీద yellow బాగుంది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.